ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా మోస్రా మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ మహిళలు కూడా వచ్చారు. వారు ఈ గ్రామంలో నీటి ట్యాంక్ యొక్క సమస్యను మీడియాకు వెల్లడించడానికి ఇక్కడికి రావడం జరిగింది. చెప్పమ్మా, ఏం జరుగుతుంది ఈ ట్యాంకు?
ఈ ట్యాంకుకు ఆడదాకా పోతుంది నీళ్ళు, ఈడు దాకా పోతుంది.
ఆ వాళ్ళ ఇళ్ళ మొత్తం
ఉమ్.
ఆ టాకీగా ఎక్కుతున్నారు, మీదకి ఎక్కుతున్నారు, దాని మీదకెళ్ళి పోసేస్తున్నారు. టాక్ గడగాక చిరుసేకొచ్చింది.
ఒకటే కాల్ చేయకొచ్చిందమ్మ.
ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల నుంచి కడుగుతలేరు అసలు?
మస్తు జయరాం
కడుగుతలేరని ఎవరికైనా లీడర్లు కానీ చెప్పిరా?
వాళ్ళు వాళ్ళు చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదు,
అంటే లీడర్లు కానీ ఆఫీసర్లు కానీ పట్టించుకుంటలేరు.
పట్టించుకున్నారు.
చెప్పమ్మా, ఏంది అసలు జరుగుతుంది ఏంది ఇక్కడ ట్యాంక్ గురించి?
అంతే, ఇంకేందన్న చెప్పినట్టు.
ఇళ్ళనే నీళ్ళే.
అంటే కడుగుతలేరమ్మా? ఎన్ని రోజుల నుంచి కడుగుతలేరు?
మేము రెండు నెలలు
కూడా ఉమ్.
సెక్రటరీ గారికి చెప్పినాం, చెప్పినా కూడా పట్టించుకోలేదు. అదేవిధంగా మళ్ళీ కూడా ఇది మన మీటింగ్లో కూడా, జనరల్ బాడీ మీటింగ్లో కూడా ఇది చేస్తే ఈ ట్యాంక్ దీన్ని పూర్తి చేస్తాం, తీసేస్తామని చెప్పారు.
ఉమ్.
ఆ తీసేసింది లేదు. మరి ఆ ట్యాంక్ ఏమో మంచిగా లేదు, ఇప్పుడు మిషన్ భగీరథ వాటర్ కూడా రావడం లేదు.
ఉమ్.
అయితే ఈ ట్యాంకీనైనా సరే మంచిగా శుభ్రత ఉంచి ఈ మంచి తాగునీరు అందించాలని మా సిపిఎం పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల గ్రామ పంచాయతీ ముందు పెద్ద ధర్నా కూడా చేయడం జరుగుతుంది.
అన్న, ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఇది ట్యాంక్ కడుగుతలేరు?
కనీసము ఇప్పుడు ఆరు ఏడు నెలల నుండి అయితే అసలు ట్యాంక్ కడిగిన దాఖలాలు లేవు.
ఏ ఏమి నెల యా రెండు నెలలు అయితే ఒకసారి అడిగిన లేవు.
ఇటు కనీసం అంటే ఆరు ఏడు నెలల
రెండు సంవత్సరాల నుంచి రెండు
కాలికి మీదకి పోతారంటే
నుండి మేము చూసిన
సంవత్సరాల నుంచి కడుగుతలేరా?
ఒకసారి ఒక్కసారి అడిగిండ్రు,
మట్టుకైతే
ఏమో.
లేదా
అయితే ఇప్పటి వరకు కూడా కడగలే.
ఆడ ఇప్పిండ్రు, నీళ్ళని రాలేదా?
కనీసం ఇటు పక్కకు ఉన్న ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్తున్నారు,
ఎప్పుడు ఆ జయరాం ఉన్నప్పుడే వచ్చింది
ఉమ్.
కనీసం దాన్ని కడిగింది లేదు, ఏం లేదు. మరి ఇది కడగకపోతే జ జనంతోని చెలగాటం ఆడుతున్నట్టే అనిపిస్తుంది మాకు.
ఇక దిగింది మనకు తెలియదు, మనం చూడలేదు.
ఈ జనం ఎందుకంటే వాటరు ఇప్పుడు ఈ ఈ మిల్లర్ వాటర్ కూడా ఈ ట్యా ఇది కూడా పక్కకి పడేసారు. ఈ మిల్లర్ వాటర్ అన్నది తాగుతారంటే ఇది కూడా గవర్నమెంట్దే.
ఇది గవర్నమెంట్దా?
దీన్ని కూడా దీన్ని కూడా రెండుసార్లు టెండర్ వేసి దాన్ని కూడా రద్దు చేశారు.
గవర్నమెంట్దే.
ఉమ్.
మరి అది ఏమైంది ఏం కథ కూడా ఇప్పటి వరకు కూడా చెప్పడం లేదు ఈ సెక్రటరీ గారు. అయితే ఈ స్వచ్ఛమైన నీళ్లు మేము అందిస్తున్నామని చెప్పడమే కానీ కనీసం పురుగులు కూడా వస్తున్నాయి ఈ నల్లలల్లో కనీసం.
ఏమ్మా పురుగులు వస్తున్నాయా?
అవు
వస్తున్నాయి, కాకర వస్తుంది,
అయితే
పురుగులు పాకరు వస్తుందా?
తోక పురుగులు.
తోక పురుగులు వస్తున్నాయి,
అతను తాగుతున్నారా నీళ్ళు?
మరి ఏం చేయమన్నా మరి?
కాకర కూడా వస్తుంది.
మరి చెప్పండి.
చెప్పురా.
ఆడ పోసుకొని తాగుతాం. ఫిల్టర్ నీళ్ళు తాగితే కాళ్ళు నొప్పులు. ఏం ఫిల్టర్ నీళ్ళు తాగవు, నల్లది తాగుతాం మేమైతే.
మేము మన దగ్గర పెట్టుకొని మాకేం చేసేది ఉన్నది నీళ్ళు?
అవు.